ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎక్కువ మంది కూడా యథార్థంగా నరఘోష అని అంటారు. నరఘోష అనేటువంటిది ఎక్కువ తగులుతుంది. ఏ విధంగా అనంటే, కొద్దిమందిని మనం గమనిస్తూ ఉంటే వాళ్ళ కుటుంబంలోని సభ్యులందరూ కూడా త్వరగా సక్సెస్ అవుతూ ఉంటారు. అంటే పిల్లలు చక్కగా చదవటము, ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టడము, అలాగే మరి తల్లిదండ్రులు ఇద్దరు కూడా సంపాదనా పరులవ్వడము, అర్హత తగిన ఉద్యోగం పొందటము, సో సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవటము, చక్కగా హుషారుగా యాక్టివ్గా ఉంటూ ఉంటారు. చక్కగా ఎప్పుడూ కూడా ఒక ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి నలుగురు కూడా హ్యాపీగా బయటికి వెళ్ళి రావటం, సరదాగా ఉండడం, ఇలాంటివి కొన్ని కుటుంబాల్లో మనం గమనిస్తూ ఉంటాము. వాళ్ళకి ఏమిటయ్యా అనంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది కళ్ళు దృష్టి అనేటువంటిది వాళ్ళ మీద ఉంటూ ఉంటుంది. వీళ్ళేంటి ఎప్పుడు ఇంత సరదాగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అసలు వాడి ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా అన్నట్టు గొంతే వినబడదు, ఎంత పద్ధతిగా ఉంటారు, ఎంత బాగా చదువుకుంటారు, సొంతిల్లు వచ్చింది, ఇద్దరు ఉద్యోగం చేస్తారు, డబ్బుకి లోటు లేదు, ఇలా అనేక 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 వాళ్ళకి మైండ్లో తిరుగుతూ ఉంటాయి కొంతమందికి. అది వాళ్ళకి దృష్టి దోషము అని అంటాం. ఆ నర దృష్టి అంటే నరఘోష, ఏడుపు ఇవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుంది, ఆల్ ఆఫ్ సడన్ ఇన్కమ్ అంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంతవరకు ఎంతో చక్కగా సాగిపోయిన, సజావుగా సాగిపోయిన కుటుంబంలో ఒక్కొక్కసారి అనుకోకుండా మనస్పర్ధలు రావటం, భార్యాభర్తలకు పడకపోవటం, పిల్లలు మాట వినకపోవటం, లేదా డబ్బు సంపాదిస్తే అనవసరంగా ఖర్చు అవ్వటము, లేదా వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి చాలా అంటే మానసిక ప్రశాంతతను కోల్పోవటము అనేటువంటిది గమనిస్తూ ఉంటాము నిత్య జీవితంలో మనం. మరి అవన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలి అని అంటే, ఎప్పుడైనా సరే నాన్న ఒకరోజు శుక్రవారమో మంగళవారమో లేదా ఓపికంటే ప్రతిరోజు మీ శక్తి కొద్దీ గోశాలకు వెళ్ళి గోమాతకి ఆలుగడ్డ అనేది తినిపించటం. బహుశా ఆలుగడ్డ అనేటువంటిది పచ్చిది తినకపోతే దాన్ని బాయిల్ చేసైనా పెట్టండి నాన్న, బాయిల్ చేసి పెట్టండి మంచిది. సరే, ఎలా పెడతారు అనేటువంటిది అయితే యథార్థంగా అయితే మరి వాటికి కూడా కడుపు నొప్పి రాకుండా అనారోగ్యం కలగకుండా చూసుకోవాల్సిన ధర్మం కూడా మనది, ప్రజలదే. గోమాతని మరి మనం సంరక్షించుకోవాలి కాబట్టి మీరు కూడా ఆలోచించి ఓహో ఇలా పెట్టాలి అనేటువంటిది కాస్త జాగ్రత్తగా పద్ధతిగా చూడండి నాన్న. మరి అలా ఆలుగడ్డ అనేటువంటిది తినిపించటము, తర్వాత బీట్రూటు తినిపించటం, బీట్రూటు పాలకూర కూడా, బీట్రూటు పాలకూర ఈ రెండింటిని తినిపించటం. ఫస్ట్ ఆలుగడ్డ, తర్వాత బీట్రూటు పాలకూర తినిపించటం వలన గోమాతకి ఈ విధంగా రోజు కావచ్చు, మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, మీ కన్వీనియంట్ నాన్న. లేదా ఎప్పుడు బిజీగా ఉంటాం మేము, ఉద్యోగము హడావిడి, ఆదివారం అయితే ఫ్రీగా ఉంటామమ్మా, ఆదివారం పెడతాము అంటారా, ఆదివారమే వెళ్ళి పెట్టిరండి, చక్కగా తినిపించండి. ఆ గోమాత తినిపించడంలో కూడా నాన్న చాలామంది కూడా భయపడి కింద అలా పడేస్తారు, కానీ గోవుకి ఇలా తినిపిస్తే గోవుట ఇక్కడ నాకితే అదృష్టమట, కలిసి వస్తుంది అంటారు. ఇప్పుడు కానీ నేను చాలా సంవత్సరాల క్రితమే తెలియజేశాను, కానీ మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు తెలియజేస్తుంటే ఇక్కడ నాకితే వాస్తవంగా గోమాత నాకితే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. సరే, అది మీ కన్వీనియంట్ని బట్టి భయపడకుండా ఉండేటైతే పెట్టచ్చు. అలా పెడితే యథార్థంగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు, దృష్టి దోషము అనేది తొలగిపోతుంది, మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు. అది ఇంపార్టెంట్ మనకి ఎప్పుడు కూడా మానసిక ప్రశాంతత అనేది కావాలి ఎవరికైనా. సో ఇవన్నీ కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.